Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి Usha 450 ఈ మిషన్ మీద మనం వర్క్ అయితే చేస్తున్నామండి. చీర మీద బుట్ట చేస్తున్నాను. ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా పెట్టాము ఈ డిజైను. ఇది దగ్గర దగ్గరగా 1.5 డేలో ఆడుతూ పాడుతూ చేశానండి. ఇది లాస్ట్ బుట్టే అనమాట. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. వాటిలోకి వేసే కలర్ ఎలా ఉన్నది మాత్రం కామెంట్ చేయండి. ఇంకా పెద్ద మిషన్ మీద వర్క్ చేస్తున్నానండి. ఈ డిజైన్ అందరికీ తెలుసున్న డిజైనే, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా జరీ ఒకటి వెయ్యాలి. ఇందులో 4 కలర్స్ మాత్రమే వేస్తున్నామండి. బ్లూ, గ్రీన్, ఆరెంజ్, ఎల్లో అంతే. చాలా బాగుంది ఈ డిజైను. ఇంకా కంప్లీట్ కాలేదు ఇది. అయితే ఈ చిన్న మిషన్ మీద Usha 450 ఈ మిషన్ మీద ఇలా బుటేస్ మనం వేసేసుకున్న తర్వాత మనం ఆ ఫ్లవర్ కలరే అవుట్లైన్ ఇది ఇవ్వాలండి, పైపింగ్ ఇచ్చుకోవాలి. అప్పుడే మనకి చీర హైలైట్ అవుతుంది అనమాట. నేను చేసిన చీరలన్నీ కూడా ఒకసారి మళ్ళీ షాప్కి తీసుకెళ్ళి ఆ ఫ్లవర్ కలరు క్లాత్ తీసుకొని పైపింగ్ వేయాలండి. వేస్తేనే మనకు అప్పుడు హైలైట్ అవుతుంది. ఇది చిన్న మిషన్ ఉన్న వాళ్ళకి ఒక ఐడియా కోసం వీడియో అండి. ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక.